దేవునికి స్తోత్రం. ఇక చూడండి, మొక్కుబడి ఒకవేళ మనం చెల్లించకపోతే మనకొచ్చే శాపాలు మూడు ఉన్నాయి. మొదటిగా ద్వితీయోపదేశకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. తరువాత ఆ మొక్కుబడిని చెల్లించుటకు తడవు చేయకూడదు, నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దానిని రాబట్టుకొనును, అది నీకు పాపమగును. నీవు దేవునికి మొక్కుబడి చేసేసుకుంటే దాన్ని నీవు చెల్లించడానికి ఇవ్వడానికి ఆలస్యం చేస్తే, తడవు చేస్తేనంట గుర్తు పెట్టుకో, అది నీ దగ్గర నుంచి ఎలా రాబట్టుకోవాలో ఆ విధంగా ఏ విధంగా అయినా దేవుడే రాబట్టుకుంటాడంట. నీవిస్తే అది నీకు మేలు, నీవు ఇవ్వకపోతే నీకు పాపం. అక్కడ ఉంది, అది పాపమగును. మొట్టమొదటిగా నువ్వు చెల్లించకపోతే నీకు వచ్చే నష్టం ఏంటంటే పాపం. హల్లెలూయా. రెండోదిగా చూడగలిగితే సామెతలు ఇరవై అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆ మొక్కుబడి నువ్వు చెల్లించకపోతేనంట ఉరిగా మారిద్దంట అది నీకు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇంకా బైబిల్లో ఇంకొక ఆయన అననీయ సప్పీరా, వీళ్ళు కూడా అనుకున్నారు ఇంతగా ఇంతగా ఎంతకి పొలం అమ్మేస్తే ఇంతకి ఇచ్చేద్దాం అనుకున్నారు. కానీ ఎంతకిచ్చారు? అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా ఇవ్వకుండా తగ్గించేసి, ఖర్చు ఖర్చులన్నీ తీసేసి, దేవునికి ముందే మాట ఇచ్చేసి ఆ మాట మీద నిలబడకుండా తక్కువ కొంచెం తీసేసి మిగతాది పోయి దేవునికి ఇచ్చేశారు. ఇద్దరు మరణాన్ని చూశారు. నువ్వు అర్పించుకుంటే, మాట ఇస్తే దేవునికి తూచా తప్పకుండా చేయగలిగితేనే నువ్వు మాట ఇయ్యి, లేకపోతే మానేయి, అదే నీకు మేలు. స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. చూడండి, ఒక ఆవిడంట కోడి ఉంటాయి కదా ఇంట్లో కోళ్ళు, ఒక కోడి ఇరవై గుడ్లు పెట్టిందంట. ఈ కోడి ఇరవై గుడ్లు పెడితే ఆ ఇరవై గుడ్లలో మొట్టమొదటి గుడ్డు ఎవరికి పోవాలా? ఆ గుడ్లు అయినాయి. గుడ్లు పొదిగేసరికి పిల్లలు వచ్చేసినాయి. పిల్లలలో మొట్టమొదటి కోడి దేవునికి అని చెప్పేసి అది పెద్దయినాక ఇద్దామని చెప్పేసి కాలు కంట ఎర్రతాడు కట్టిందంట మేడం గారు. ఎర్రతాడు కట్టేసిందంట. చిన్న చిన్నగా పెద్దగా అవుతున్నాయి, పెద్దగా అయితేనే పెద్దగా అయితేనే పెద్దగా అవుతుంది. ఏదైతే దేవునికి ఇద్దామని మొక్కుకుందో ఆ కోడంట ఇప్పుడు చూడ్డానికంట కొన్ని రోజులకి చంపుకొని తినే విధంగా కనపడుతుందంట ఆమెకి. అట్లా దిట్టంగా తయారైపోయిందంట. అబ్బా చూస్తుంటే అమ్మ నిన్నే నోట్లో ఏంది లాలాజలం ఊరిపోతుందంట మేడం గారికి. అనవసరంగా మొక్కుకున్నారే దావుడా దేవుడా అని తల కొట్టేసుకుంటుందంట ఇప్పుడు. అరే ఎంత మంచిగా ఉందో తినాలనిపిస్తుంది, కానీ ఎవరికి అప్పగించేసింది? ఒక పక్కేమో లాగుతుంది, తినేయి తినే ఏం కాలే తినే, ఏది దేవునికి ఇచ్చిందే తినే తినాలనిపిస్తుంది. కానీ ఇంకో పక్కేమో దేవునికి అనవసరంగా ఇచ్చిన అయ్యయ్యయ్యో. రెండో కోడి నుంచి మళ్ళీ ఇరవై ఒకటో కోడి దాకా అన్ని బక్కసిక్కినట్టే ఉన్నాయంట. తినబుద్ధి అసలు చూడబుద్ధి కూడా కావట్లేదంట. జుట్టు మొత్తం ఊడిపోయినట్టు మెడ దగ్గర, కాళ్ళ దగ్గర, చేతుల దగ్గర. ఈ కోడి మాత్రం దిట్టంగా కనపడుతుంటే ఇక తట్టుకోలేక ఒక రోజు ఏం చెప్పిందంటే, దేవుడా నీకు వందనం, నాకు ఆత్రం, నాకు ఆకలి అని చెప్పేసి మెడక మీద తలక తీసేసింది. అమ్మని కూర వండేసింది, పిల్లగాలకి అందరు తినేసిందంట. ఆహా wow, what a curry, what a tasty, wow, దేవానికే స్తోత్రం అని చెప్పేసిందంట. కోడి మళ్ళీ గుడ్లు పెట్టుకుని ఏముంటది కదా, ఆ కోడి మళ్ళా గుడ్లు పెట్టిందంట. ఇరవై గుడ్లు పెట్టింది, ఇరవై ఇరవై ఒకటి గుడ్లు పెట్టిందంట. పెట్టగానే ఈసారి ఏంది తెలుసా, వాహా గుడ్లు పెట్టేసిందని చెప్పేసి మళ్ళీ పొదిగిద్దామని చెప్పేసి పొదిగిచ్చిందంట. పాపం అదేందో ఇరవై గుడ్లు కూడా మొత్తం కుళ్ళిపోయి కంపు కొడుతున్నాయి అంట. ఇక ఇదేంది గుడ్లు మొత్తం కంపు కొడుతున్నాయి ఏందబ్బా అని చెప్పేసి ఆ గుడ్లు మొత్తం తీసిపోయి బయటపడేసిందంట. ఏ ఎండాకాలం కదా అందుకట్ట జరిగి ఉంటదిలే అని మంచిగా ఆమె ఆమె ఆలోచిస్తుంది. ఇక సర్లే పోతే పోయిన మళ్ళా గుడ్లు పెట్టిద్దిలే ఈ కోడి అని చెప్పేసి మళ్ళీ పెడితే మళ్ళీ ఇరవై గుడ్లు పెట్టింది. అది ఇరవై గుడ్లు పెట్టగానే ఎమ్మని మళ్ళీ పెట్టేసింది. మళ్ళీ అదే ఎండాకాలం, ఆ ఎండాకాలంలో మొదటి మొదటి ఇరవై గుడ్లు ఎలా అయితే కూలిపోయి వాసన వచ్చేసిన ఈ కూడా అంతే అయిపోయింది. ఇక ఏడుతుందంట కూర్చొని, మొదటి ఇరవై గుడ్లు పోయినాయి, రెండో ఇరవై గుడ్లు పోయినాయి, ఎందుకయ్యా ఇట్లా జరుగుతుంది నాకే చేసింది మరి మామూలు పాప. ఇక మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తుందంట. ఒకరోజు ప్రార్థన చేయంగా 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 ప్రార్థన చేసి శాతగాక ఎమ్మని పడుకుందంట. కల్లో దేవుడు మాట్లాడిందంట, ఓహో మేడం, ఓ మేడం, ఓ మేడం, ఒకరోజు నువ్వేమనుకున్నావు, నువ్వు మొట్టమొదటి కోడి పిల్లని నాకు ఇస్తా అన్నావు, మరి ఇస్తా అన్నదాన్నే నీవే తిన్నావు కదా, ఆ తినినందుకే నీకు నలభై గుడ్లన్నీ కుళ్ళిపోయినాయి అని దేవుడు చూపించిన దిగ్గులు లేచి ఓరు దేవుడు జరిగింది ఇదా అని చెప్పేసి. ఇప్పుడు ఆ మేడం ఏం చేసిందంటే దాని తర్వాత పెట్టిన ఇరవై కోడిగుడ్లు తల్లి, ఇరవై కోడిగుడ్లు దాని తల్లి మొత్తం దేశపోయి అయ్యగారి చేతులు పెట్టి, అయ్యా నీకు వందనాలయ్యా, నా వల్ల కాదు, నాకు ఇప్పుడు బుద్ధి వచ్చింది అయ్యా, ఇవి వచ్చిన కోడిగుడ్లు అన్నీ కుళ్ళిపోతున్నాయి మాడిపోతున్నాయి, నా వల్ల కాదు, నాకు ఎంత బాధ అనిపిస్తుంది అయ్యా అని చెప్పేసి ఫస్ట్ నుంచి జరిగిందంతా అయ్యగారికి చెప్పేసి వెళ్ళిపోయిందంట మేడం. హల్లెలూయా. చూడండి, మనం ఇస్తా అని చెప్పేసి ఇవ్వకపోతే ఈ విధంగా సా దేవుడు అంటే ఏదో ఒక విధంగా నీ దగ్గర నుంచి లాక్కుంటూనే ఉంటాడు. నువ్వు మొక్కుకుంటే వెంటనే చెల్లించే విధంగా నువ్వు చేయగలిగితేనే మొక్కుకో, లేకపోతే మొక్కుకో మాకు. స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా.